హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. పీఎం కిసాన్ రైతులకు భారీ శుభవార్త, అకౌంట్లోకి 17,000 జమ. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ప్రధానమంత్రి కిసాన్ యోజన 2019లో దేశంలోని రైతుల కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభించారు. ఈ పథకం ప్రారంభం నుంచి ఈ సంక్షేమ పథకం రైతులకు నిరంతర ప్రయోజనాలను అందిస్తుంది. ఇది రైతులకు సమయం ఆదా చేయడంలో సహాయపడుతుంది. ఆర్థిక ప్రయోజనాలు సకాలంలో అందుతాయి. ప్రస్తుతం పీఎం కిసాన్ యోజన కింద 17 వాయిదాలు అందుబాటులోకి వచ్చాయి. ఈ వాయిదాల ద్వారా రైతులకు ప్రయోజనాలు పొందారు. ఈ పథకం కింద అందించిన ప్రతి విడతలో 2,000 రైతు ఖాతాలోకి జమ చేయడం జరిగింది. ప్రధానమంత్రి కిసాన్ యోజన కింద లబ్ధిదారులపై రైతులు సంవత్సరానికి 3 సార్లు వాయిదాల ప్రయోజనం పొందుతున్నారు. ప్రధానమంత్రి కిసాన్ యోజన ద్వారా రైతులకు సంవత్సరానికి 6,000 ఆర్థిక సాయం పొందుతున్నారు. ఈ పథకంకి 17 విడతల లబ్ధి పొందిన రైతులందరూ ఇప్పుడు 18వ విడత కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మీరు 18వ విడత కోసం వేచి చూస్తున్నట్లయితే 18వ విడత ఎప్పుడు అందుతుందో ఇక్కడ తెలుసుకుందాం మనం. ఫస్ట్ పీఎం కిసాన్ 18వ విడత విడుదల కాబోతున్న తేదీలో సంబంధించిన ఇంకా ఎటువంటి అధికార సమాచారం ప్రకటించలేదు. అయితే ఈసారి ఒక నెల ముందుగానే రైతు అకౌంట్లోకి 2,000 జమ అవుతాయన్న ప్రచారం జరుగుతుంది. 17వ విడత జూన్ 18, 2024 విడుదలైనందుకు రాబోయే 18వ విడత అక్టోబర్ నెల నుండి నవంబర్ మధ్య వరకు ఏ రోజైనా అయినా విడుదల చేసే అవకాశాలు ఉన్నాయని, మీరు 18వ విడత వాయిదాను స్వీకరించడానికి కొంత సమయం వేచి ఉండవచ్చు, తప్పదం లేదు. ఈ పథకం లబ్ధిదారులకు ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేయాలి, లేదంటే విడత డబ్బులు మీ అకౌంట్లోకి జమ కావు. ఇప్పటికే ఈ కారణం ద్వారా మీకు 17వ విడత డబ్బులు జమ కాకపోతే ఈ కేవైసీ పూర్తి చేస్తే 2 వాయిదాల డబ్బులు మీ అకౌంట్లోకి జమ పడతాయి. అంటే 4,000 మీ అకౌంట్లోకి పడిపోతాయి. వీటితో పాటు తెలంగాణ అమలు చేస్తున్న రైతు భరోసా పథకాలు కూడా ఈ వానాకాలం సీజన్ నుంచి అమలు చేస్తున్నారు. వీటి ద్వారా రైతులకు అకౌంట్లోకి 15,000 జమ కానున్నాయి. ఈసారి రైతులకు తెలంగాణ ప్రభుత్వం మరోసారి ఎకరానికి 15,000 జమ చేస్తామని ప్రచారం కూడా జరుగుతుంది. ఒకవేళ ఇది జరిగితే వానాకాలం పంటకు రైతులకు ఖాతాలోకి పీఎం కిసాన్ డబ్బుతో కలిపి మొత్తం 17,000 జమ కానున్నాయి. కొంత పీఎం కిసాన్కు దరఖాస్తులు చేసిన వారు పీఎం కిసాన్ వెబ్సైట్ దరఖాస్తులు సమర్పించుకో అంతే దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. కానీ దరఖాస్తులను ఆమోదించడం లేదు. కొత్తగా పట్టా పాస్బుక్ వచ్చిన వారు కూడా పీఎం కిసాన్ డబ్బులు కావాలని రైతులు కోరుకుంటున్నారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.